ప్రముఖ తెలుగు చలనచిత్ర నటుడు, రచయిత, తత్వవేత్త తనికెళ్ల భరణి ముక్కంటి సేవలో పాల్గొన్నారు. ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచే శ్రీకాళహస్తీ వాయులింగేశ్వర స్వామి దర్శనానికి ఆయన కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. తెలుగు సినిమా రంగంలో విలక్షణ నటుడిగా, రచయితగా, ఆలోచనావంతుడిగా ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న తనికెళ్ల భరణి ఆధ్యాత్మిక ప్రశాంతత కోసం శ్రీకాళహస్తీ క్షేత్రాన్ని దర్శించారు. ఆదివారం ఉదయం కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు సంప్రదాయ పద్ధతిలో ఘన స్వాగతం పలికారు. వాయులింగేశ్వరస్వామి అమ్మవార్లను దర్శించుకున్న తనికెళ్ల భరణి ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆధ్యాత్మిక శాంతి, లోక కళ్యాణం కోసం స్వామి సన్నిధిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దర్శనానంతరం ఆలయం తరపున తనికెళ్ల భరణికి స్వామి అమ్మవార్ల జ్ఞాపిక, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా భరణి ఆలయ పవిత్రత, శైవ సంప్రదాయాల గొప్పతనాన్ని ప్రశంసించారు. సినిమా రంగంలో ఎంత బిజీగా ఉన్నా ఆధ్యాత్మిక జీవితానికి ప్రాధాన్యమిస్తూ తనికెళ్ల భరణి తరచుగా పుణ్యక్షేత్రాలను దర్శించడం విశేషం. ప్రముఖ నటుడి దర్శనంతో ఆలయ ప్రాంగణం భక్తులతో మరింత ఉత్సాహంగా మారింది. ముక్కంటి సేవలో తనికెళ్ల భరణి దర్శనం భక్తుల్లోనూ అభిమానుల్లోనూ ప్రత్యేక ఆసక్తిని రేపింది. Bureau report, Spoorthi India news, Tirupati జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రవణ రవణ ఉండు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద.